మా యొక్క బార్ అసోసియేషన్ గౌరవాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి గౌరవ న్యాయమూర్తులందరికీ, అలాగే సోదర సోదరి న్యాయవాదులందరికీ కూడా, అలాగే మన వీరికి మన సీనియర్ న్యాయవాది న్యాయవాదైన
ఓకే మేడం.
ఓకేతో సత్కరించవలసింది why Chalapathirao గారిని కూడా ఎన్నికైనటువంటి వర్రే నాగమురళి గారిని వచ్చి వేదిక
ఇలా చూడండి సార్. ఇలా చూడండి.
అలాగే స్పోర్ట్స్ అండ్ కల్చర్ సెక్రటరీగా వినోదాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని తదుపరి నడిపించవలసిందిగా ఈ సంవత్సరం ప్రెసిడెంట్ అయిన వర్రే నాగమురళి గారిని కోరుతారు. గారిని వచ్చి గార్లాండ్ చేయవలసిందిగా.
ఐదు ఇరవై ఆరు ఇయర్ ఈ సంవత్సరం ఇయర్లో మన బార్ అసోసియేషన్ ఎలక్షన్కు కొత్త బాడీ ఎన్నుకోవడం జరిగింది. బాడీలో మన ప్రెసిడెంట్గా నేను, వైస్ ప్రెసిడెంట్గా నాగమణి గారు, జనరల్ సెక్రటరీగా మన రాజాని శ్రీనివాసు, అలాగే జాయింట్ సెక్రటరీగా గరట ఆనందబాబు గారు, అలాగే ట్రెజరర్గా మన రవీంద్ర గారు. అలాగే ఈ సంవత్సరంలో కూడా మన గౌరవ ముఖ్యంగా మన గౌరవ న్యాయమూర్తులకు, మన గౌరవ న్యాయవాదులకు అందరికీ కూడా, అలాగే జూనియర్ అడ్వకేట్సు, అలాగే మన కోర్టు స్టాఫు, అలాగే మన కోర్టుకు సంబంధించిన మన గుమస్తాలకు అందరికీ కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మన గవర్నమెంట్ బాడీ ఈ సంవత్సరంలో మన బాడీ సదుద్ద వాతావరణంలో కొనసాగుతాయని, అలాగే మా సహకారాలు ఎప్పుడూ కూడా బెంచ్కి ఎప్పుడూ సహకారాలు అందిస్తామని, అలాగే న్యాయమూర్తులు కూడా మాకు సహకరించి మన సీనియర్ న్యాయవాదులకి జూనియర్ న్యాయవాదులు కూడా సహకరించవలసిందిగా కోర్టు ప్రార్థించు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులకు, న్యాయమూర్తులకు, అలాగే జూనియర్ న్యాయవాదులకు మన
అంటే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకుని నాతో పాటు వాళ్ళందరూ కూడా మేమేం చెప్తే అది, ప్రెసిడెంట్ గారు ఏం చెప్తే అది అంటూ కూడా నాతో పాటు అందరూ ఉండి నన్ను సహకరిస్తూ ఈ సంవత్సరం అంత కాలం అంతా కూడా నాతో వివిధ కార్యక్రమాలు చేస్తూ నన్ను ముందుకు నడిపించారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే నా ముందు సంవత్సరం చేసిన భారతి గారు నాకు డిపాజిట్ల రూపంలో అయితే ఏమైతేనే ఐదు లక్షల యాభై వేల రూపాయలు నాకు అప్పచెప్పడం జరిగింది. అంతకుముందు ఉన్నాయి కూడా అన్నీ కలిపి నేను కూడా ఈ సంవత్సరం అలాగే ఐదు లక్షల యాభై వేలని ఇంకో ఇంకో లక్ష రూపాయలు కలిపి ఆరు లక్షల యాభై వేలకి నా నూతన ప్రెసిడెంట్ గారైన వర్రే మురళి గారికి కూడా అందజేస్తున్నాను ఈ సభాముఖంగా. అలాగే మన బా మన జడ్జీలు కూడా అందరూ కూడా సహకరిస్తూ ఏ కార్యక్రమం చేద్దామన్న వాళ్ళు కూడా ముందుకొచ్చి అందరికీ సా ప్రెసిడెంట్గా నాకు కూడా సహకరిస్తూ ఏ కార్యక్రమం చేద్దామన్నా సరే ముందుకొచ్చారు. అలాగే బిల్డింగ్ విషయంలో కూడా ఇంతకుముందు ఏడీజే గారు ఎలా చేశారో అలాగే మేడం గారు కూడా ఏ ఏం అడిగినా సరే వెంటనే చేస్తూ లెటర్లు పెడుతూ ముందుకు నడిపించారు. కానీ అది వేరే వేరే కారణాల వల్ల ఆగిపోవడం జరుగుతుంది. ఉన్న ప్రజెంట్ ప్రెసిడెంట్ గారైనా సరే ఆ బిల్డింగ్ ప్రపోజల్ అన్నీ కూడా స్పీడ్గా ముందుకు నడిపిస్తారని చెప్పేసి ఏడీజే గారి సహకారంతో ముందుకు నడిపిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మేము ఈ లక్ష రూపాయలు నేను వేయగలిగానంటే మన జడ్జీలందరూ కూడా ఖర్చులు బార్ అసోసియేషన్కి వేయడం, ఆ బార్ అసోసియేషన్ డబ్బులు అన్నీ జాగ్రత్తగా దాచి ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే కూడా ఈ కొత్త నూతన ప్రెసిడెంట్ గారికి కూడా మీ సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఖర్చులు కూడా బార్ అసోసియేషన్కి వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సర కాలం నన్ను భరించిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఎలక్షన్ ఆఫీసర్స్ ముగ్గురు గోపాలకృష్ణ, ప్రభాకరరావు అండ్ ప్రసాద్, వాళ్ళకి అందరూ అభినందనలు తెలియజేస్తూ, తర్వాత నూతన కార్యవర్గం మన మురళి, నాగమణి, ఆనంద గెరట్రావు అండ్ ప్రతి సంవత్సరం కోర్టు బిల్డింగ్ ఎజెండాతోటే ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుంచి మనం, అందులో నేను ఉన్నాను రెండు సంవత్సరాలు ప్రెసిడెంట్ అవుతూ వస్తున్నాం. కోర్టు బిల్డింగ్ మటుకు రాలేదు ఇంకాను, ఇంకా దానికి పునాది కూడా పడలేదు. సరే, అదొక విషయం. కొంచెం నూతన ప్రెసిడెంట్ గారు కొంచెం చొరవ తీసుకుంటే మేము కూడా కూడా ఉంటాం, తిరుగుదాం, అయితే అవుతుంది. అది ప్రయత్నం అయితే చేయాలి కదా, అంచేత ప్రయత్నం చేద్దాం. దానికి ఏడీజే గారు మనం గట్టిగా సహకరిస్తే మాత్రం అయిపోతుంది. రెండో విషయం ఏంటంటే కోర్టుల్లో ఫర్నిచర్ కొంచెం ఏడీజే గారు మరి పైకి రాసి తెప్పిస్తారు, కుర్చీలు కూడా లేవండి కోర్టులో. ఈ ఈ కోర్టులోనూ మా బార్ రూమ్లో తెచ్చి కుర్చీలు ఇక్కడ వేస్తారు, మా కుర్చీలు మాకు ఇప్పించేస్తే మీరు మేము బార్ రూమ్లో కూర్చుంటాం. అంచేత కొంచెం ఫర్నిచర్ కూడా తమరు కొంచెం చొరవ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ సరే, ఇంక నేను ఇది నూతన కార్యవర్గాన్ని అభినందించడానికి ఏర్పాటు చేసిన సభ మరియు మన ఆఫీసర్లకి ఇంట్రడ్యూస్ చేయడానికి ఏర్పాటు ఏర్పాటు చేసిన సభ కాబట్టి ఇంట్రడ్యూస్ చేయడం అయిపోయింది కాబట్టి ఇంకా నూతన కార్యవర్గాన్ని మూడు సెలవులు ఆరు బాయ్కట్లుగా ఈ సంవత్సరం తీర్చిదిద్దాలని, అందరికీ కొంచెం సెలవులు ఎక్కువ ఇప్పించాలని కోరుకుంటూ ఈ నూతన కార్యవర్గం బాగా గట్టిగా పనిచేస్తారని, మంచి వాతావరణాన్ని తీసుకొస్తారని, ఏదైనా ఇబ్బందులు ఉంటే మాట్లాడి మంచి వాతావరణం కలుగజేసి బార్ అసోసియేషన్కి మంచి పేరు తీసుకొస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు.
అందరికి కూడా నా ఈ సాయంకాలం నా నేను కృతజ్ఞ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్ నిర్వహించడానికి ఎలక్షన్ నెక్స్ట్ నిర్వహించిన ఎక్స్పీరియన్స్ ఎప్పుడో ఒక పదేళ్ల క్రితం నుంచి ఉంది నాకు. ఎందుకంటే కాండ్ర రామారావు ఎలక్షన్ ఆఫీసర్ చేసినప్పటి నుంచి కూడా ఆయనకి అసిస్టెంట్ కింద ఉండి చేశాను. ఇప్పుడు ఈ సంవత్సరం మధ్యలో ఒక రెండేళ్ళు మానేసాను, ఈ సంవత్సరం మళ్ళీ ఇచ్చారు, చేశాను. నేను, ఎండివి ప్రసాద్ గారు, అలాగే మన ప్రకా ప్రభాకర్ టి ప్రభాకర్ ముగ్గురు కలిసి చేసాం. మా ముగ్గురికి అసిస్టెంట్స్ అసిస్టెంట్ కింద ఈయన మన ఈ దేవరపల్లి రాజ్ కుమార్ గారు అబ్బాయి, అడ్వకేట్ అరవింద్ రాజ్ కుమార్ గారు అబ్బాయి అరవింద్ మాకు సహకరించాడు. అంతా కూడా చాలా సాఫీగా జరుగుతుంది జరుగు జరుగుతుంది. మాకు కొవ్వూరు ఎలక్షన్ అంటే మీరు ఇప్పుడు చూశారు. ఎందుకంటే ఒకరినొకరు పరస్పరం అభినందించుకునేలానే ఉంటుంది, కానీ ఏదో పోటీ చేశాం కాబట్టి మన మధ్య పగ ఉందన్న వ్యవహారం ఉండదు. ఎలక్షన్ ఒక ఆ ఎలక్షన్ రోజు కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళ వాళ్ళు ఏం దెబ్బలాడుకోరు, వచ్చిన వాళ్ళు ఏదో ఓటు బతిమాలుకునే కార్యక్రమంలోనే ఉంటారు, ఏ అభ్యర్థికి ఆ అభ్యర్థి, అంతేగాని మన ప్రత్యర్థి గొడవ ఏంటన్న ఆలోచనలో ఉండరు. అంత మంచి వాతావరణంలోనే ఇక్కడ ఎలక్షన్ జరుగుతుంది. అది ఈ ఈ టెండెన్సీని మనం కంటిన్యూ చేయాలి. మనకి ఈ మంచి పేరుని ఇక్కడ ఎలక్షన్ జరిగిన ఎలక్షన్ జరిగినప్పుడు చాలా కాం కొన్ని కొన్ని ఎలక్షన్ కొన్ని బార్లు ఎలక్షన్ జరిగినప్పుడు చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. మన బార్లో అటువంటి కాంప్లికేషన్స్ ఎప్పుడూ లేవు. ఆ మంచి వాతావరణాన్ని మనం కంటిన్యూ చేయాలని నా సుబ్బారావు ఏదో ఏళగోళంగా మూడు సెలవులు ఆరు బాయ్కట్లు అన్నారు. అలా కాకుండా మనం బాయ్కట్లు ఎందుకు బాయ్కట్లకు రావడానికి కారణం, ప్రధానమైన కారణం నేను అబ్జర్వ్ చేసింది నా ముప్పై తొమ్మిదేళ్ల ఈ స్టాండింగ్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సాధారణంగా మీరు చూసుకోండి, సోమవారం కానీ శుక్రవారం కానీ బాయ్కట్ అయిపోతుంటుంది. ఎందుకు అయిపోద్ది అంటే హెవీ లోడ్. సాధారణంగా ఆఫీసర్స్ కూడా పోస్టింగ్స్ సోమవారం శుక్రవారం చేసేస్తారు. పది మీటర్లు చదవడం అనేది అడ్వకేట్ వల్ల కూడా కాని పరిస్థితి ఉంటుంది. ఏదో రెండు మీటర్లు మూడు మీటర్ల వరకు ఎఫెక్టివ్గా చేయగలుగుతారు. ఐదు మీటర్లు దాటిన తర్వాత ఇంకెంతకంతే, మనం చదివింది గుర్తుంటే మా ఎన్ఎస్ఎన్ గారిలాగా అక్కడికక్కడ పాఠం అప్పచెప్పగలిగిన వాళ్ళు అయితే కానీ మామూలు సాధారణమైన వాళ్ళకి కష్టమైన పని. అందుచేత సాధారణంగా సోమవారం శుక్రవారం జరిగే ఈ వీటికి కారణం కూడా పని ఒత్తిడి. ఆ పని అడ్వకేట్ల మీద పని ఒత్తిడి, ఇవాళ ఆఫీసర్ల మీద పని ఒత్తిడి లేదని లేదని అంటలేదు. ఎందుకంటే తెలిసిన మిత్రులు చెప్తున్నారు, ఈ కాన్ఫరెన్స్ల పేరుతోటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంది. వాళ్ళ మీద ఒత్తిడి ఉన్నప్పుడు మనం పరస్పరం సహకరించుకుంటేనే వ్యవస్థ ముందరికెళ్తుంది. సాధ్యమైనంత వరకు మనం ఈ బాయ్కట్ను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాన్ని కొత్త కార్యవర్గం కూడా అన్ని దృష్టిలో పెట్టుకుని, అదేలే అవన్నీ సాధారణంగా జరుగుతున్నాయి, అదే మరి చెప్పేది, దృష్టిలో పెట్టుకుని మన వాళ్ళంతా కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఆ కోఆర్డినేషన్ అనేది మనకి బెంచ్కి ఉన్న మధ్యలో ఉన్న కోఆర్డినేషన్ని కంటిన్యూ చేస్తా మనం మన బార్కి ఇంకా మంచి పేరు తేవాలని కొత్త కార్య కార్యవర్గాన్ని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
That the President-elect, Mister V. Murali Krishna, is my erstwhile junior, and the General Secretary, Mister Rajana Veera Venkata Satyanarayana, is also one of my juniors. As a matter of fact, right from nineteen ninety-two till last year, I was elected and selected for four times as President of Kovvur Bar Association. It is no doubt true that several attempts made by all the presidents and members of this association, together with our judicial officers, have become futile in spite of our best efforts to get the uh, district court building. For the reasons best known to the other side, that amount was not realized, uh, released. Anyhow, I wish the present body of uh, Bar, Kovvur Bar Association, they will surely try their level best and succeed in their attempt to get the district, uh, district court building opened in their district. Thank you one and all.
ఆనందం ఉంది. ఈ కుటుంబంలో ఉన్న ఆనందం మామూలు ఆనందం కాదు. మన బాధలు, ఆనందం అన్నీ కుటుంబ సభ్యులతోనే పంచుకుంటూ ఉండాలి మనం. నాగమురళికి అన్ని విధాల సహాయం చేస్తామని అందరం కలిసి అన్ని పనుల్లోనూ జిల్లా జిల్లా కోర్టు భవనం మనకు వచ్చేలాగా కూడా చేయటంలో కూడా అందరం కలిసి సహకరించి సాధిద్దామని, కొత్త కార్యవర్గము మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ విశేష చెప్తున్నాను. నమస్కారం.
బాగా పనిచేసే ఆఫీసర్ లాగా మీరు కూడా మంచి బ్యాచ్ బాగా పనిచేసి.
ప్రెసిడెంట్ గారికి, అలాగే ట్రెజరర్ గారికి, ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మన బార్ అసోసియేషన్ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. కొత్తగా బాడీ ఎన్నుకోబడింది కాబట్టి గతంలో చేసిన ప్రెసిడెంట్ల కంటే, గతంలో చేసిన మరి బాడీ కంటే కొంచెం అభివృద్ధి చూపించి మంచి పేరు తెచ్చుకోవాలని నా ఆకాంక్ష. అలాగే ముఖ్యంగా ఈ మేము ఏది చెయ్యాలన్నా ఈ మన జిల్లా బిల్డింగ్ కానీ, జిల్లా బార్ జిల్లా కోర్టు బిల్డింగ్ కానీ, ఇంకేదైనా పని చేయాలంటే ముఖ్యంగా జిల్లా జడ్జి గారు మాకు గతంలో నుంచి కూడా జిల్లా జడ్జి గారి యొక్క గైడెన్స్ ద్వారానే ఎక్కువగా పనులైనవి. ఇక్కడ నిజంగా చెప్తున్నాను, మా యొక్క ఎఫెక్ట్ కాదు, గతంలో చేసిన ప్రెసిడెంట్ల యొక్క ఎఫెక్ట్ కాదు, వారి యొక్క ఇనిషియేట్ చేసుకుంటాం వల్లనే ఇక్కడ రోడ్స్ కానీ, అలాగే ఆ బిల్డింగు శాంక్షన్ అవ్వడానికి కానీ, అదే స్థలం కూడా మాకు రావడానికి కానీ, ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇనిషియేట్ చేసుకున్నది ఆ టైంలో చేసినటువంటి జిల్లా జడ్జి గారు, అలాగే మిగతా స్టాఫ్ వారు వాళ్ళందరూ కూడా సహకారం చేసి మాకు ప్రోత్సాహం చేయి, ప్రెసిడెంట్ గారిని పిలిపించి, సెక్రటరీ గారిని పిలిచి మీరు ఇలా ఇలా చేసుకోండి, ఇలా చేస్తే మనకు ముందుకెళ్తుంది అని ఎంతో కోఆపరేట్ చేశారు. అదే నా యొక్క మనం ఏంటంటే ఇప్పుడు కూడా మన జిల్లా జడ్జి గారు అయినటువంటి అనురాధ మేడం గారు కూడా ఈ కొత్త బాడీకి సహాయ సహకారాలు అందించి ఈ ఈ సంవత్సరంలోనే మన భారత జిల్లా కోర్టు బిల్డింగు శంకుస్థాపన అయ్యేలాగా కృషి చేయాలని ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్య నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. కొంచెం ఇబ్బందులు అవి వాళ్ళని మేము బ్లేమ్ చేయట్లేదు, ఆఫీసర్ని బ్లేమ్ చేయట్లేదు. ఈ కొత్త బాడీ పరిష్కారం చేసే.
గారు, అలాగే మన ఆనంద్ గారు, అందరూ కూడా అందరూ ఔత్సాహికులు, చాలా పనిచేయాలని ఉత్సాహంతో ఎంతో ఇష్టంగా ఈ పదవి కోసం వచ్చారు. అలాగే వాళ్ళు పనిచేస్తారు, తప్పకుండా పనిచేస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే వారికి వారి తరపు నుంచి, మా అందరి తరపు నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ వారికి మరొకసారి అభినందనలు తెలుపుతున్నాం. Thank you.
Association కార్యం ప్రెసిడెంట్ గారికి, వారి టీంకి అందరికీ ఆల్ the best చెప్తున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఈ బార్ అసోసియేషన్ కార్యక్రమాలు నిర్వహించినటువంటి ప్రీవియస్ ప్రెసిడెంట్ గారికి, వారి టీం గారికి కూడాను కంగ్రాచులేషన్స్ సక్సెస్ఫుల్గా చేసినందుకు.
బిల్డింగ్ విషయం అందరూ మాట్లాడారు, అది ప్రాసెస్లో ఉంది. దాన్ని పోర్ట్ఫోలియో జడ్జి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. రీఎస్టిమేషన్ సబ్మిట్ చేయమని లెటర్ అడ్రస్ చేస్తున్నాము, అది పర్స్యూ చేసుకోవాల్సి ఉంది. అది కొంచెం వేగంగా పర్స్యూ చేసుకుంటే అందరూ ఆశించినట్లు ఇయర్ ఎండింగ్ లోపు దానికి మంచి ప్రోగ్రెస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇందాక నుంచి చూస్తే చాలా మంచి వాతావరణం కనిపించింది. ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు విన్నర్స్కి గౌరవించడం ఇక్కడ స్టేజ్ మీద అనేది మంచి బార్ మెంబర్స్ మధ్యలో ఉన్నటువంటి ఒక స్నేహపూరితమైనటువంటి వాతావరణానికి అది నిదర్శనంగా తోచింది. ఇటువంటి వాతావరణాన్ని మీ బార్ మెంబర్స్ అందరూ కూడాను కంటిన్యూ చేస్తారని, బెంచ్తో కూడాను ఎటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా మా అందరితో ఎవరితోనైనా మీరు చెప్పొచ్చు. కోర్టు పరంగా కానీ స్టాఫ్ పరంగా కానీ రిలేటెడ్ మన డిపార్ట్మెంట్ రిలేటెడ్ ఏ ఇష్యూస్ ఉన్నా కానీ చెప్పండి. మనం కలిసి డిస్కస్ చేసుకుని దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకోవడానికి అని చూద్దాము. అంతేగాని చిన్న విషయము ఎవరు ఏమనుకోవద్దు. అనానిమస్ లెటర్స్ అయితే ఇప్పుడు నేను వచ్చాక మూడు వచ్చాయి, పేర్లేని లెటర్స్ బార్ అసోసియేషన్ పేరుతో. అటువంటివి ఎవరో కానీ మరి అవి దయచేసి కట్టేలు చేసుకోండి. ఏ సమస్య అయినా రాండి, ఏ ఆఫీసర్తో ఉన్నా అక్కడ డిస్కస్ చెప్పండి. అక్కడ పరిష్కారం కాకపోతే నెక్స్ట్ పై మా దృష్టికి తీసుకురండి, నా దగ్గర కూడా పరిష్కారం కాకపోతే యూనిట్ హెడ్ దృష్టికి తీసుకువెళ్ళండి. అంతేగాని అటువంటి లెటర్స్ అయితే అవాయిడ్ చేయండి. బార్ అసోసియేషన్ వారు దీని మీద దృష్టి పెడతారని ఆశిస్తున్నాను. మరోసారి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
మా మిత్రుడు నెల్లూరు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మన కోరి శ్రీనివాస్.
అలాగే జిల్లా కోర్టు యొక్క శంకుస్థాపన కూడా త్వరలో మేము పెద్దల్ని కలిసి లోకల్ నాయకుల్ని అలాగే అలాగే సీనియర్ న్యాయవాదులను కూడా కలిసి జిల్లా కోర్టు యొక్క అభివృద్ధికి మేము పాటుపడతామని, ఇందు మూలంగా మా కొత్త బాడీ అందరూ అలాగే మిగతా కూడా మాకు అందరూ కూడా ఈ యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి బాడీకి సహకరించవలసిందిగా కోరి ప్రార్థించాం. Thank you.